అందరు బాగున్నారా? మనం ఈరోజు ఉదయం, ఈరోజు అనగా 21 జూన్ యోగా డే, అంతర్జాతీయ యోగా డే సందర్భంగా ప్రాక్టికల్ చేశాం. చేశారా? ఓకే. ఆ సమయంలో పూర్తిగా మనకు సమయం లేక మనం థియరీ క్లాస్ చెప్పుకోలేకపోయాం. సో ఈరోజు సాయంత్రం పూట అవకాశం దొరికినప్పుడు చెప్పుకుందాం అనుకున్నాం. సో ఈ క్షణం, ఈ పూట మీకు నాకు తెలిసినటువంటి బ్రీఫ్గా కొన్ని విషయాలు యోగా గురించి చెప్తాను. నేను హిందీ మాస్టర్గా 15 సంవత్సరాల నుంచి నా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ఈ కార్యక్రమంలో అంతకుముందు నాకు యోగా గురించి ఒక స్టూడెంట్గా తెలుసు, కొంత పరిచయం ఉంది. ఇలా యోగా గురువుగా నేను అర్హత పొందిన తర్వాత యోగా క్లాస్ చెప్పటం 2025 జూన్ 21వ తారీఖు ఏహెచ్ఎస్ నారాయణరావుపేట స్కూల్లోనే సాధ్యమైంది. ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. నేను యోగా టీచర్ని అవుతానని కానీ యోగా క్లాస్ చెప్తానని కానీ ఏనాడు అనుకోలేదు. ఒక యోగా మీద ఉన్న ఆసక్తి పట్ల యోగా క్లాసులు వినటం, యోగా క్లాసులు చేయటం తప్ప గురువు అవతారం ఎత్తుతానని అర్హత వస్తుందని అనుకోలేదు. అయితే ఈ సంవత్సరం 2025లో మన భారత ప్రభుత్వం గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారు యోగా రోజుని మన వైజాగ్లో నిర్వహించారు. ఆ సందర్భంగా మన దేశంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలల్లో ఆ రోజు ఆ కార్యక్రమాన్ని తిలకించాలని, సాధ్యాసాధ్యాలను బట్టి చేయాలని చెప్పేసి ఆదేశించారు. ఆ సందర్భంగా మన పాఠశాలలో గౌరవనీయులు మన హెచ్ఎం గారు నాకు, మీరు యోగా టీచర్ అయ్యారు కాబట్టి మన పిల్లలకి మీకు తెలిసింది కొంత అవగాహన కల్పించండి, వీలైతే నేర్పించండి అని చెప్పేసి నాకు అవకాశం ఇవ్వటం, ఇది కూడా నేను ఒక అదృష్టంగా గొప్పగా భావిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మన గౌరవనీయులు హెచ్ఎం గారికి, అలాగే ఎంటైర్ స్టాఫ్ మెంబర్స్ అందరికి కూడాను thanks చెప్తున్నాను. సహకరిస్తున్న మీ అందరికి కూడాను thanks. అయితే ప్రాక్టికల్ క్లాస్లో నాకు ఈ ఫస్ట్ ఎక్స్పీరియన్స్, నాకు ఆ రోజు అది ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కాబట్టి నాకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ లేదు, నేను సరిగ్గా చెప్పలేదు అనే అవగాహన నాకున్నది. అయితే స్టూడెంట్గా నేను కొంత నేర్చుకున్నాను, పాస్ అయ్యాను. టీచర్గా మీకు న్యాయం చేయాలంటే నాకు కొంత అనుభవం కావాలి. ఈ అనుభవం నాకు నిన్నటి రోజే, మొన్న 21వ తారీఖు రోజే మొదటి అనుభవం. ఇలా క్రమక్రమంగా మనం చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా నేను అలవాటు చేసుకుని నేర్చుకుని మీకు న్యాయం చేస్తానని బలంగా చెప్తున్నాను. సో ఈ సంవత్సరం మొత్తం మనం, ఈ సంవత్సరం మొత్తం కాదు, ఈ స్కూల్లో ఉన్న నాళ్ళు మనం యోగా క్లాసెస్ చెప్పుకుందాం, ఓకేనా? సహకరిస్తారా? అయితే యోగా వల్ల ప్రయోజనం ఏంటిది?
యోగా ఎందుకు చేయాలి? యోగా ఎలా చేయాలి? యోగా వలన ప్రయోజనాలు ఆరోగ్యాన్ని కాపాడుకోవటం, రోగాలు రాకుండా ఉన్న రోగాలు నయం చేసుకోవటం, మన ఒంట్లో ఉండేటువంటి ఇమ్యూనిటీ పవర్ని పెంపొందించుకోవటం, ఇలా అనేక అవసరాలు ఉంటాయి, అనేక ప్రయోజనాలు ఉన్నాయి. అయితే బాల్యకాలంలో పిల్లలకి అనారోగ్య పరిస్థితులు చాలా తక్కువ వస్తాయి. వాటిని ఎలా అంచనా వేయాలి, వాటిని ఎలా తొలగించుకోవాలి, ఎలా చికిత్స నయం చేసుకోవాలనేది పెద్దగా మనసు పెట్టరు. కానీ ఒక ఈడు వచ్చాక, ఒక వయసు వచ్చాక అక్కడ అవసరం వస్తుంది. ఆరోగ్యం యొక్క విలువ ఏంటిదో అప్పుడు తెలుస్తుంది. ఆ వయసు వాళ్ళే ఎక్కువ మంది యోగాకి వెళ్తున్నారు, యోగా చేస్తున్నారు, వేలు వేలు ఖర్చు పెడుతున్నారు. వాళ్ళ ప్రాణాన్ని కాపాడుకోవడం కోసం, వాళ్ళకు మనశ్శాంతిని సంపాదించుకోవడం కోసం, మనశ్శాంతి కోసం ఎన్నెన్నో వేలు ఖర్చు పెట్టి అమెరికా నుంచి యోగా చేయడానికి పతంజలి ఇక్కడ బాబా రామ్దేవ్ విన్నారా ఎప్పుడైనా? బాబా రామ్దేవ్ గారి ఒక యూనివర్సిటీ, ఒక కాలేజ్, ఒక హాస్పిటల్ ఉన్నది. కొన్ని వేల కోట్ల విలువ చేసేటువంటి కాలేజ్ ఉన్నది. అక్కడ నయం కాని రోగాల్ని నయం చేయించుకోవడం కోసం, బాగు చేయించుకోవడం కోసం, మనశ్శాంతి పొందడం కోసం నేను తరచూ చూస్తూ ఉంటాను. కాబట్టి నాకు తెలుసు. వేల వేల కిలోమీటర్లు విమానాలు లక్షలు కోట్లు ఖర్చు పెట్టి అక్కడికి వచ్చి ఆ క్లాసెస్ వింటారు, రోగాలు నయం చేయించుకొని వెళ్తుంటారు. మనం అంత కాకపోయినా మనం కనుక అవే ఎక్సర్సైజెస్, అవే యోగా కనుక మనం చేయగలిగితే మనం కొంతలో కొంత అయినా నయం చేసుకోవచ్చు, మనశ్శాంతిని సంపాదించుకోవచ్చు. ఓకే, తర్వాత యాజ్ ఎ స్టూడెంట్గా మీకేం కావాలి, మీకు ఎందుకు యోగా? ఎందుకంటే మెమరీ పవర్ని, జ్ఞాపక శక్తిని పెంపొందించుకోవడానికి, మీరు కష్టపడి చదివినటువంటి చదువుని, విన్నటువంటి విషయాల్ని మీ మనసులో నిక్షిప్తం చేసుకోవడానికి మీ మైండ్ బలంగా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలి. ఉండాలా ఉండకూడదా? మీ మైండ్ స్ట్రాంగ్గా ఉండాలంటే ఇప్పటివరకు మీరు ఏ స్థాయిలో మీ మైండ్ స్ట్రాంగ్గా ఉందో అది మీకు తెలుసు. దానిని ఇంకా పెంచుకోవాలని అనుకుంటున్నారా అనుకోవట్లేదా? మీ మైండ్ పవర్ని పెంచుకోవాలని అనుకుంటున్నారా అనుకోవట్లేదా? మీ మైండ్ పవర్ని ఎంత ఎక్కువ పెంచుకుంటే మీకు అంత ఎక్కువ ప్రయోజనాలు ఉంటాయి. మరి ఆ ప్రయోజనాలు ఎలా, మీ మైండ్ పవర్ని ఎలా ఇంప్రూవ్ చేసుకుంటారు తెలుసా ఎవరికైనా? మొన్నటి వరకు తెలియకపోవచ్చు, కానీ ఎక్కడో టీవీల్లోనో మొబైల్లోనో సినిమాల్లోనో ఎక్కడో వినుంటారు, లేదా గురువుల ద్వారా వినుంటారు. నిన్న మొన్న మనం కూడా చెప్పుకున్నాం, మన హెచ్ఎం గారు ప్రేయర్లో చెప్పారు, నేను చెప్పాను, ఇప్పుడు చెబుతున్నాను. మన మైండ్ పవర్ని, బాడీ ఇమ్యూనిటీ పవర్ని పెంచుకోవడం కోసం యోగా అవసరమే, యోగా చేయాల్సిందే. అయితే ఈ యోగాని ఎలా చేయాలి?
ఖచ్చితంగా నెమ్మదిగా జాగ్రత్తగా గురువు గారి సమక్షంలో జాగ్రత్తలు పాటిస్తూ చేయాలి. జాగ్రత్తలు పాటించకుండా చేస్తాను, ఆ భంగిమలను చూసి ఆ ఆకారాన్ని చూసి ఇలా చేయొచ్చు అని చెప్పి చేస్తే కొంత నష్టం వచ్చే ప్రమాదం ఉంది. నరాలు తర్వాత కండరాలు పట్టుకున్నాయి అనుకోండి, అది నయం చేయించుకోవడానికి మళ్ళీ మీరు మనం హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది, కొంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది, కొంత సమయం వెచ్చించాల్సి వస్తుంది. అటువంటి పరిస్థితి రాకుండా మీరు యోగా గురువుల ఎక్స్పర్ట్స్ యొక్క సమక్షంలో చేయడమే మంచిది. అది అంతేకాకుండా నెమ్మదిగా చేయాలి, నొప్పి వచ్చేంత వరకు దాన్ని మనం అలా భరించకూడదు. జాగ్రత్తగా చేయాలి, తెలుసుకుంటూ చేయాలి, దాని గురించి ఆలోచిస్తూ చేయాలి. ఏదైతే మనం ఆ పనిలో ఉన్నామో, ఆ యొక్క యోగా స్థితిలో వెళ్ళబోతున్నామో, ఏదైతే భంగిమలోకి వెళ్ళబోతున్నామో ఆ భంగిమని గురించి ఆలోచిస్తూ శ్వాస మీద మనసు పెడుతూ వర్తమానంలో ఉంటూ చేయాలి. అర్థమవుతుందా? అర్థమవుతుందా? అర్థమవట్లేదా? ఓకే, అర్థమైతే సంతోషం. అర్థం కాకపోయినా కూడా అర్థమయ్యేటువంటి మనసుని సంపాదించుకోవడం కోసం ఏ ఉద్దేశంతో అయితే మీరు ఈ పాఠశాలకు వచ్చారో, ఏ ఉద్దేశంతో అయితే అమ్మనాన్నలు విడిచిపెట్టి వచ్చారో, ఏ ఉద్దేశంతో అయితే మీరు ఇంత కష్టపడుతున్నారో ఆ శ్రమ వృధా కాకుండా ఉండడం కోసం యోగాని మీరు ప్రత్యేకంగా పుస్తకాలు చదివినట్టు, బైహార్ట్ చేసినట్టు, గంటల గంటల సమయం కేటాయించినట్టు కేటాయించాల్సిన అవసరమేం లేదు. ఏ రోజైతే క్లాస్ నిర్వహిస్తామో ఆ క్లాస్ నిర్వహించే రోజు, చెప్పే రోజు ఆ సమయంలో మీరు మనసు పెడితే చాలు. ప్రత్యేకంగా మీరు నోట్స్ రాసుకొని దాన్ని బట్టి పట్టి ఇంకేదో గంటలు గంటలు కేటాయించాల్సిన అవసరం లేదు. దీని గురించి మీకు ఎప్పుడు కూడాను ఏ పరీక్షలు అడగరు, మార్కులు అడగరు, నువ్వు చేసావా లేదా, విన్నావా లేదా, గుర్తుందా లేదా అని చెప్పేసి మిమ్మల్ని దండించరు. ఏ రకమైనటువంటి ఇబ్బంది కష్టం మీకు రాకుండా ఉంటుంది. సో కేవలం ఆ గంటసేపు సమయం, గంటసేపు అరగంట సేపు సమయం కేటాయిస్తే చాలు. ఆ జ్ఞానమే మీకు మీ యొక్క మానసిక స్థితిని, మీ యొక్క మానసిక స్థాయిని, మీ మానసిక బలాన్ని పెంపొందించుకోవడానికి, అభివృద్ధి చేసుకోవడానికి చాలా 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 ఉపయోగపడుతుంది. ఉదాహరణకి నేను జాగ్రత్త మెయిన్ పాయింట్ చెప్తున్నాను. మన స్కూల్లో లేదా మన ఇళ్ళల్లో ఎక్కడైనా ఎలక్ట్రీషియన్ వైరింగ్ పాడైపోయింది, మాడిపోయింది, కనెక్ట్ అవ్వట్లేదు, కనెక్షన్ డిస్కనెక్ట్ అయింది, పవర్ రావట్లేదు, దాన్ని బాగు చేయడానికి ఒక టెక్నీషియన్ ఉంటాడా ఉండడా? ఇప్పుడు మన స్కూల్లో మోటారు రిపేర్ అయింది, నీళ్ళు రావట్లేవు, మరి ఏం చేస్తున్నారు, ఏం చేశారు? టెక్నీషియన్ తీసుకొచ్చి దాన్ని బయటకు తీసి దాన్ని బాగు చేసే ప్రయత్నం చేస్తున్నారా లేదా? మాట్లాడరా? ఇప్పుడు నీకు చదువు కావాలి, ఒక విషయం నీకు అర్థం కావట్లేదు, తెలియట్లేదు, అంత అయోమయంగా ఉంది, దాన్ని నేను నివృత్తి చేసుకోవడం కోసం ఒకరి సహాయం తీసుకుంటున్నావా లేదా?
తర్వాత నీకు గాయమైంది, ఒంట్లో నీకేదో అనారోగ్య పరిస్థితి, దాన్ని నయం చేయించుకోవడం కోసం ఒకరి సహాయం తీసుకుంటున్నావా లేదా? డాక్టర్ గారి సహాయం తీసుకుంటున్నావా లేదా? ఇలా ప్రతి దానికి పరిష్కరించుకోవడం కోసం మనకు ఒక సొల్యూషన్, ఒక వైద్యుడు, ఒక టీచర్, ఒక టెక్నీషియన్, సమ్ సెకండ్ పర్సన్ అనేవాడు ఉంటాడు. ఉంటాడా ఉండడా? మాట్లాడేమ్మా. అయితే మీ మనసు బాగోలేనప్పుడు, మీకు మనశ్శాంతి లేనప్పుడు, మీకు ఒక విషయం ఏంటిది మంచా చెడా దాన్ని డిసైడ్ చేసుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, ఫెయిల్ అయ్యావు, మార్కులు తక్కువ వచ్చాయి, బతకాలా చావాలా, బతకాలనిపిస్తుంది కానీ అవమానానికి చచ్చిపోవాలనిపిస్తుంది. ఈ సిచ్యువేషన్లో, ఈ డైలమాలో, ఇటువంటి అనుమానం ఏం చేయాలో నిర్ణయించుకోలేని పరిస్థితుల్లో నీకు సరైన సలహా సూచన ఇచ్చేది ఎవరు? ఎవరైనా ఉన్నారా? లేరు. అక్కడ నువ్వు మీ అమ్మో, మీ నాన్నో, మీ బంధువుల సహాయం, ఎవరో మీ మిత్రుల సహాయం తీసుకోవాలి. మరి ఇక్కడ నేను బతకాలా చావాలనంటే వాళ్ళు నీకు సహాయం చేస్తారా? వెంటనే నువ్వు చావాలని బలంగా అనుకున్నావు, బతకాలనిపించట్లేదు, ఏం చేస్తాడు? నిన్ను కాపాడే ప్రయత్నం చేస్తాడు. ఇలా ఎక్కడ నన్ను కాపాడేస్తాడో, నేను బతకూడదు, నాకు జరిగిన అవమానం మంచిది కాదు, నేను ఇక్కడ ఈ సమాజంలో, ఈ లోకంలో నా ఫ్రెండ్స్కి నేను ఎలా మొహం చూపించాలి, కాబట్టి ఈ అవమానం నేను బతకను, చచ్చిపోవాలని అనుకున్నటువంటి పరిస్థితుల్లో నీకు ధైర్యం ఇచ్చేది కేవలం ఎవరమ్మా? ఎవరు చెప్పండి? నీకు నువ్వే. నీకు నువ్వే అంటే నీలో ఎవరున్నారు? నీ మనస్సు. నీ మనసే నీకు సహాయం చేస్తుంది, నీ మనసే సలహా ఇస్తుంది, ఏం చేయాలో నీకు ధైర్యాన్ని ఇస్తుంది, ఒక దారి, ఒక మార్గాన్ని సూచిస్తుంది. అది మంచి మార్గాన్ని సూచించేటువంటి మంచి మనసు ఎవరిస్తారయ్యా అంటే యోగా చేసే వాళ్ళకి మంచి ఆలోచనలు చేసే అవకాశం ఉంటుంది. మంచి మంచి ఆలోచిస్తారు, చెడు ఆలోచించడానికి, చెడు ఆలోచనలు రాకుండా సహాయం చేస్తుంది యోగా. సో నీ యొక్క మానసిక స్థితిని, నీ యొక్క మానసిక బలాన్ని పెంచడానికి, పెంచుకోవడానికి సహాయపడేదే, ఉపయోగపడేదే కేవలం ఒక యోగా మాత్రమే. ఈ యోగాని 2005 సంవత్సరాల క్రితం మహర్షి పతంజలి గారు మొట్టమొదటిసారి రూపొందించారు. ఈ యోగాని కనిపెట్టింది, యోగాని ఆలోచించింది, యోగాని ఈ ప్రపంచానికి పరిచయం చేసిందే పతంజలి మహర్షి. విన్నారా ఎప్పుడైనా? అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా నలుమూలల ఈ యోగా గురించి ప్రచారమైంది, అందరికీ తెలుసు. ఎవరైతే యోగా చేస్తున్నారో వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు, బతికిన నాళ్ళు సంతోషంగా, రోగాలు రాకుండా, ఎలా ప్రాణాలు పోకుండా చచ్చిపోకుండా ఉండలేమా సార్? అది ఈ సృష్టిలో లేదు. కాకపోతే నీ యొక్క ఆయుష్ని పెంచుకోవడానికి, రోగాలు రాకుండా నివారించుకోవడానికి మాత్రమే మార్గం కనిపెట్టారు. కానీ ప్రాణాలు పోకుండా ప్రాణాలు నిలిపించినటువంటి పతంజలి గారు కానీ, వేరే ఎవరు కానీ, డాక్టర్లు కానీ ఎవరు ఈ ప్రపంచంలో కనిపెట్టలేదు. సో మన ప్రాణాలతో వందేళ్ళు బతకాల్సిన మనం వందల వేల ఏళ్ళు బతకకపోయినా కనీసం బతికిన నాళ్ళు ఆరోగ్యంగా బతకాలని అనుకుంటామా లేదా? సంతోషంగా మనశ్శాంతితో బతకాలని అనుకుంటామా లేదా?
ఈ సంతోషకరమైనటువంటి మంచి లైఫ్, మంచి కెరీర్ సంపాదించుకోవడం కోసం, క్రియేట్ చేసుకోవడం కోసం మన మనసుని స్థిరంగా, స్ట్రాంగ్గా తయారు చేసుకోవాలి. స్ట్రాంగ్ మైండ్ని తయారు చేసుకోవడం కోసం ఉపయోగపడేదే యోగా. మరి ఎటువంటి యోగాని మనం నేర్చుకోవాలా, నేర్చుకోకూడదా? ఇక నుంచి నేర్చుకుంటారా? రోజు క్లాస్కి అటెండ్ అవుతారా? Okay okay. ఇంతసేపు నా మాటలు మనసు పెట్టి శ్రద్ధ వహించి ఓపికగా విన్నటువంటి పిల్లలందరికీ స్పెషల్గా ప్రత్యేకంగా మీకు thanks చెప్తూ ఈరోజు ఈనాటి ఈ ప్రసంగాన్ని ముగిస్తున్నాను.